Kolar Gold Fields K G F Chapter one చిత్రం హీరో యష్ ని ఓవర్ నైట్ లో పాన్ ఇండియా స్టార్ గా నిలబెట్టింది. రీసెంట్ గా రిలీజ్ అయిన కేజీఎఫ్ చాప్టర్లు బాక్స్ ఆఫీస్ రికార్డ్స్ ని తిరగరాస్తూ యష్ కి పాన్ ఇండియా స్టార్ గా తిరుగులేని ఇమేజ్ ని దృఢపరిచింది. ప్రపంచవ్యాప్తంగా గొప్ప గుర్తింపుని, ఫ్యాన్స్ ని సంపాదించిన యష్ కుటుంబ నేపథ్యం అతి సాధారణమైంది. కర్ణాటక రాష్ట్రంలోని హాసన్ జిల్లాలో ఓ గ్రామీణ ప్రాంతంలో పుట్టాడు యష్. అతని తండ్రి ఓ డ్రైవర్, తల్లి సాధారణ గృహిణి. యష్ కి తల్లిదండ్రులు పెట్టిన పేరు నవీన్ కుమార్ గౌడ. చదువుకునే రోజుల్లోనే నాటకాల్లో నటించి ప్రావీణ్యం సంపాదించాడు యష్. సినిమాలో నటించాలనే కోరికను తన తండ్రి దగ్గర ప్రస్తావించాడు. యష్ కి తన తండ్రి మూడు వందల రూపాయల డబ్బిచ్చాడు. సినిమాలో ప్రయత్నాలకు కొంత గడువు విధించాడు. గడువులోగా సినిమాలో అవకాశాలు రాకపోతే సొంతూరికి తిరిగి వచ్చి కుటుంబ పోషణ బాధ్యత తీసుకోవాలని షరతు విధించాడు. అందుకు అంగీకరించి సినిమా ప్రయత్నాలు ప్రారంభించాడు యష్. ఎలాంటి సినీ నేపథ్యం లేకపోవడంతో ఎంతగానో కష్టపడ్డాడు. నాటక అనుభవం వల్ల సీరియల్స్ అవకాశాలు పొందాడు. రెండు వేల ఎనిమిదిలో రాఖీ చిత్రంతో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. అంచెలంచెలుగా ఎదిగి కేజీఎఫ్ సిరీస్ తో పాన్ ఇండియా స్టార్ అయ్యాడు. ప్రతిభ ఉండి పట్టుదలతో కృషి చేస్తే సినీ నేపథ్యం లేకపోయినా స్టార్ హీరోగా ఎదగొచ్చని నిరూపించాడు యష్.